Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One sixty rupees to two twenty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two forty rupees Kalakada top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one forty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One forty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే కోలార్లో రెండు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Kolar top rate. ఈ ధరలు కూడా ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.